తెలంగాణ భక్తి పీఠాలలో అగ్రగణ్యమైన కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో ఓ మహాపుణ్య కార్యానికి సాక్ష్యమైంది. S R K group of companies chairman దాతృత్వానికి ప్రతిరూపం, సేవా మార్గంలో ముందుంటున్న శ్రీ bandari maruthi గారు సమస్త భక్తులతో కలిసి స్వామివారి ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో హాజరై పూర్ణ భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు.
ఘల్లు ఘల్లుమని సిరిమూవల్లి చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, ఘల్లు ఘల్లుమని సిరిమూవల్లి చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా.
ఆ తర్వాత స్వయంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి భక్తజనులకు ప్రసాదాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొండగట్టు చుట్టుపక్కల విహరిస్తున్న కోతులకు పండ్లను దానం చేస్తూ ప్రతి జీవిలోనూ దేవుడున్నాడు అనే సందేశాన్ని హృదయపూర్వకంగా వెలుబుచ్చారు. S R K group of companies chairman దాతృత్వంతో వృద్ధులు మరియు వికలాంగులు ఆలయ శిఖరాన్ని సులభంగా చేరుకునేలా కొండగట్టు దేవస్థానానికి ప్రత్యేకంగా ఎలక్ట్రిక్ వాహనం కొరకు విరాళంగా చెక్కు అందజేశారు. సామాజిక సేవలో ముందు వరుసలో నిలుస్తున్న ఈ మహానుభావుడి సేవా దృక్పథం యువతకు స్ఫూర్తిదాయకం. ఆయనకు కొండగట్టు ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుందాం.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన srk dairy పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.